శ్రీ మట్టా వీరబాబు గౌడ్ గారి అధ్యక్షన బీసీ పెద్దలు నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు రావులపాలెంలో ఏర్పాటు చేసిన బీసీ ఆత్మీయ సమావేశానికి ఇక్కడ విచ్చేసిన పెద్దలకు, మహిళా మూర్తులకు, యువతకు, నా ఆత్మీయులకు, బంధుమిత్రులకు అందరికీ పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మూడు రోజుల పర్యటన భాగంగా ఈరోజు రావులపాలెం ఇచ్చేసి ఇంతమంది పెద్దలను, మేధావులను, ఆత్మీయులను కలిసే అవకాశం కల్పించిన పెద్దలకందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత దశాబ్దాల కాలం నుండి మనం కాంగ్రెస్ పార్టీ పరిపాలన చూసాము, తెలుగుదేశం పార్టీ పరిపాలన చూసాము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలన చూసాము. ఇంకా ముఖ్యమంత్రులుగా తీసుకుంటే ఎన్టీ రామారావు గారి నాయకత్వంలో, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, మరి చెన్నారెడ్డి గారి నాయకత్వంలో, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి నాయకత్వంలో, కోట కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి నాయకత్వంలో, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇంకా చాలా మంది ముఖ్యమంత్రులుగా పనిచేసిన ఈ రాష్ట్రంలో అభివృద్ధి పరంగా తీసుకుంటే రాష్ట్రం ఏర్పడినప్పటి నుండి ఈ రోజు వరకు రాష్ట్రం నిజంగా అభివృద్ధి దిశగా వెళ్తోందా? నిజంగా రాష్ట్రంలో వ్యవసాయ అభివృద్ధి జరుగుతోందా? రైతులకు మంచి జరుగుతోందా? యువతకు మంచి జరుగుతోందా? నూటికి ఎనభై ఎనభై ఐదు శాతం పైగా ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాల అభివృద్ధి ఏమాత్రం ఉంది అనేది ఈ రోజు మనం బేరీజు వేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం చూస్తున్నాము, ఇప్పటికి ఇంతకు ముందు వరకు పెద్దలందరూ మాట్లాడిన విధంగా ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా, ఏ నాయకుడి నాయకత్వంలో ప్రభుత్వము నడిపించినా వీళ్ళ ప్రధాన ఎజెండా అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేయాలి, రాష్ట్ర సంపదను దోపిడీ చేయాలి, భూములను దోపిడీ చేయాలి, వ్యవసాయాన్ని భ్రష్టు పట్టించి కార్పొరేట్ సంస్థల పేరు చెప్పి, అభివృద్ధి పేరు చెప్పి పూర్తిగా వ్యవసాయాన్ని భ్రష్టు పట్టించి రో రైతులను రోడ్ల మీదకి తీసుకొని వచ్చే కార్యక్రమం చేయాలి. నిరుద్యోగులను, యువతను అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేసే ఈ పార్టీలు, ఈ నాయకులు యువతను పూర్తిగా సర్వనాశనం చేసి ఈ రోజు ఈ రాష్ట్రంలో కాదు దేశం మొత్తం మీద కూడా అత్యధిక నిరుద్యోగ శాతం ఉన్న రాష్ట్రంగా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది అంటే దానికి కారణం ఇప్పటి వరకు పరిపాలించిన నాయకులు కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు, పార్టీలు కావచ్చు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇంకా మహిళా సాధికారత గురించి, మహిళల అభివృద్ధి గురించి, మహిళలకు సంబంధించిన రక్షణ గురించి అనేక రకాలుగా వాగ్దానాలు చెప్పే ఈ నాయకులు, ప్రభుత్వాలు, చట్టాలు చెప్తున్నాము, పథకాలు తీసుకొస్తున్నామని చెప్పుకుంటున్న ఈ ప్రభుత్వాలు, పార్టీలు, నాయకులు ఈ రోజు రాష్ట్రంలో మహిళలు కనీసం స్వేచ్ఛగా బయట తిరగలేని దుస్థితిలో ఉన్నారంటే వీళ్ళందరూ కూడా సిగ్గుపడాల్సిన అంశము. ఇక ప్రధానంగా ఈరోజు నూటికి ఎనభై ఎనభై శాతం పైగా ఉన్న బహుజనులు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలను మేము అభివృద్ధి చేస్తాము, మాకు బీసీలే ముఖ్యము, మా పార్టీలు బీసీల పార్టీలు, మాకు వెన్నెముక బీసీలు, మమ్మల్ని నడిపించేది బీసీలు అని చెప్పుకునే ఈ నాయకులు, పార్టీలు అధికారంలోకి రావడానికి బీసీలను అడ్డు పెట్టుకుని, బీసీ ఓటు బ్యాంకును అడ్డం పెట్టుకుని అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి చెయ్యకపోగా పూర్తిగా అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఇప్పటి వరకు ఏ ఒక్క నాయకుడు, ఏ ఒక్క పార్టీ బీసీల అభివృద్ధి కోసం కానీ, విద్య పరంగా కానీ, ఉద్యోగాల పరంగా కావచ్చు, ప్రమోషన్ల పరంగా కావచ్చు, రిజర్వేషన్ల పరంగా కావచ్చు, సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఏ ఒక్క పార్టీ, ఏ ఒక్క నాయకుడు ముందుకు రాలేదనే విషయాన్ని మనం అందరం కూడా గమనించాలి. వీళ్లకు మన ఓట్లు కావాలి, మనం ముందుండి వీళ్ళను నడిపించాలి. వీళ్ళ కుటిల రాజకీయాలకు, కుట్ర రాజకీయాలకు బీసీలు బలవ్వాలి, బీసీ నాయకులు బలవ్వాలి, బీసీ సామాజిక వర్గం బలవ్వాలి, దళితులు బలవ్వాలి. కానీ అభివృద్ధి విషయంలో కావచ్చు, అధికారం విషయంలో కావచ్చు, నిధుల విషయంలో కావచ్చు, పూర్తిగా అణగదొక్కే కార్యక్రమమే చేస్తున్నారు. గతంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఏ పార్టీ అయినా ఒకే విధానాన్ని అవలంబిస్తోంది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావానికి ముందు బీసీలు అనేక కష్టాలు పడుతున్నారు, బీసీలను ఉద్ధరించడానికే నేను ముందుకొచ్చాను, పార్టీని స్థాపించానని చెప్పి ఆనాడు ఎన్టీ రామారావు గారు తొమ్మిది నెలల్లో ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే, అధికారంలోకి వచ్చిన కొత్తలో ఈ రాష్ట్రంలో నూటికి యాభై యాభై ఐదు శాతం పైగా ఉన్న బీసీలను అభివృద్ధి చెందాలంటే, బీసీలు అన్ని రకాలుగా ముందుకు రావాలంటే ఎలాంటి కార్యక్రమాలు చెయ్యాలి అని ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్న ఎన్టీ రామారావు గారు మురళీధరన్ అనే ఒక కమిషన్ ని ఏర్పాటు చేస్తే బీసీల సమస్యల పైన, బీసీల హక్కుల పైన, రిజర్వేషన్ల పైన, అభివృద్ధి పైన ఈ మురళీధరన్ కమిషను ఆనాడు పూర్తి స్థాయిలో చర్చించి ఈ రాష్ట్రంలో ఉన్న బీసీల అభివృద్ధి చెందాలంటే బీసీలకు నలభై నాలుగు శాతం విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్లు కల్పించాలి. స్థానిక సంస్థల్లో కావచ్చు, రాజకీయ అంశాల్లో కావచ్చు, వాళ్ళకి ఏ విధంగా అయితే దళితులకు రిజర్వేషన్లు ఉందో అదే విధంగా బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రిపోర్ట్ ఇస్తే ఆనాటి నుండి ఈనాటి వరకు దశాబ్దాల కాలం పాటు తెలుగుదేశం పార్టీ అధికారాన్ని అనుభవించింది. కానీ ఆనాడు ఎన్టీ రామారావు గారు కానీ, ఆ తర్వాత ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ కనీసము ఆ కమిషన్ కి సంబంధించిన నివేదికను బహిరంగపరచలేని స్థితిలో ఉన్నారంటే వీళ్లకు చిత్తశుద్ధి ఎంత ఉందో, బీసీల పైన ప్రేమ ఎంత ఉందో మనం తెలుసుకోవచ్చు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అదే విధానాన్ని అవలంబించారు. బీసీలను అడ్డు పెట్టుకుని అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని రకాలుగా అణగదొక్కే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన ప్రస్తుత ప్రతిపక్ష నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అప్పటి వరకు బీసీలంటే ఒక వర్గము, బీసీలంటే అందరూ ఒకటిగా ఉన్నారనే ఒక కుట్ర పన్ని బీసీలను విచ్ఛిన్నం చేయడానికి కులాల వారీగా విడదీసి, వర్గాల వారీగా విడదీసి, ఉపకులాల వారీగా విడదీసి వాళ్ళకి బీసీ కార్పొరేషన్, బీసీ పథకాలని గతంలో ఉన్న వ్యవస్థలంతటినీ కూడా నాశనం చేసి కులాల వారీగా కార్పొరేషన్లు అని చెప్పి తీసుకొని వచ్చి మనల్లో మనల్ని విడగొట్టే ప్రయత్నానికి కుట్ర పన్నిన నీచమైన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే, బీసీల ద్రోహి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారని ఈ రోజు మనం అందరం గుర్తించాలి. ఈ రోజు గత ఐదు సంవత్సరాల పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అరాచకాలు చేశారు, దోపిడీ చేశారు, బీసీలను మిగిలిన అన్ని వర్గాలను అణగదొక్కారని చెప్పి తప్పుడు హామీలు ఇచ్చి ఈ రోజు బీసీలను మేము ఉద్ధరిస్తాము, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి మళ్ళీ గత సంవత్సరం క్రితం అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము ఇచ్చిన ఏ ఒక్క హామీని నిలబెట్టకపోగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము ఎన్నికలకు ముందు ఇచ్చిన ప్రధాన హామీల్లో ఈ రాష్ట్రంలో బీసీల పైన దాడులు జరుగుతున్నాయి, బీసీల పైన హత్యలు జరుగుతున్నాయి, అణచివేతకు గురవుతున్నారు. మేము అధికారంలోకి వస్తే బీసీలకు రక్షణ చట్టాన్ని తీసుకొస్తామని చెప్పి ఊరు ఊరు వీళ్ళు ఊకదంపుడు ప్రసంగాలు ఇచ్చి బీసీలను నమ్మించి మోసం చేసి ఓట్లు వేయించుకొని ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారు పదమూడు నెలల సమయం అయిపోయినప్పటికీ కూడా ఇప్పటి వరకు బీసీ రక్షణ చట్టం గురించి కనీసం ప్రస్తావన కూడా చేయని బీసీల ద్రోహి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఈ రోజు ఇదే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన బీసీ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, మినిస్టర్లు ఉన్నారు, నాయకులు ఉన్నారు, పార్టీ రాష్ట్ర అధ్యక్షులు బీసీ నాయకులు ఉన్నారు. కానీ వీళ్ళెవ్వరికీ కూడా తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు బీసీ రక్షణ చట్టాన్ని తీసుకొస్తానని చెప్పి ఇచ్చిన హామీని వాళ్ళ నాయకుడిని నిలదీసే దమ్ము లేక, ధైర్యం లేక బానిసల్లాగా ఈరోజు చంద్రబాబు నాయుడు కాళ్ళ దగ్గర కూర్చొని పొగిడే కార్యక్రమం చేస్తున్నారంటే నిజంగా సిగ్గుపడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నిజంగా తెలుగుదేశం పార్టీలో ఉన్న బీసీ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులకు సిగ్గు శరముంటే, బీసీల అభివృద్ధికి సంబంధించి మీకు చిత్తశుద్ధి ఉంటే మీ నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని నిలదీయండి. బీసీ రక్షణ చట్టాన్ని వెంటనే అమలు చేయాలని చెప్పి, నిలదీయాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను. వీళ్ళందరూ ఎందుకు నిలదీయాలంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి తప్పుడు హామీలు ఇవ్వడము, వెన్నుపోటు పడవడము వెన్నుతో పెట్టిన విద్య కాబట్టే, బీసీ రక్షణ చట్టాన్ని తీసుకురావాలనే చిత్తశుద్ధి లేదు కాబట్టి వీళ్ళు తేలుగుట్టిన దొంగల్లాగా ఈరోజు గమ్ముకున్నారు తప్ప మరొకటి కాదు అనే అంశాన్ని ఈ రోజు మనం అందరం గుర్తించాలి. నిజంగా బీసీలకు రక్షణ చట్టాన్ని తీసుకొని వస్తే ఏం జరుగుతుందో చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. ప్రతిపక్ష